పొగడాలి, పొగుళ్ళు తిట్లలాగా ఉంది వీడికి.
నన్ను ఏదో అంటున్నావు.
మిమ్మల్ని పొగుడుతున్నాను పొగుడుతున్నానండి డాక్టర్ గారు.
సరే పేషెంట్ ఒకసారి చూద్దరు.
ఆ
అమ్మా ఏంటి నీ బాధ ఏంటి?
నాకు ఐదు వారాల నుండి విరోచనాలు జాడించి జాడించి కొడుతున్నాయండి.
మళ్ళీ జాడించుకుని కొడతా అంటున్నావు. ఎన్నిసార్లు కొడతావు జాడించుకుని?
డాక్టర్ గారండి కూర్చోండి డాక్టర్ గారు.
ఏయ్ కూర్చో కూర్చో.
డాక్టర్ గారండి మనకు కొత్త పేషెంట్ వచ్చింది.
కొత్త పేషెంట్ వచ్చిందా?
ఆ
సరే అమ్మా, నీ ప్రాబ్లం ఏంటి చెప్పు ఒకసారి.
నాకు ఐదు వారాల నుండి విరోచనాలు జాడించి జాడించి కొడుతున్నాయండి డాక్టర్ గారు.
ఈడికే చెప్పు
మళ్ళీ జాడించుకుని కొడతా అంటున్నావు, నీ ప్రాబ్లం ఏంటి చెప్పమ్మా.
విరోచనాలు జాడించి జాడించి కొడుతున్నాయండి డాక్టర్ గారు.
సరే కంపౌండరు, ఈవిడేదో అంటుంది, నన్ను తిడుతుంది చూడు,
అండి. మిమ్మల్ని తిడతలేదండి, ఆవిడకున్న బాధ చెప్తుంది.
బాధ చెప్తుందా?
ఆ ఇది సరిగ్గా పెట్టరా బాబు.
సర్లే సర్లే, అయితే బీపీ చూస్తారు ఒకసారి చూడు, రాసుకో నువ్వు.
ఆ చెప్పు.
బీపీ ఏమో ఐదు వందలు ఉందిరా,
ఆ
షుగర్ వచ్చేవాడు సున్నా.
సున్నా.
ఈ రకంగా ఈవిడైతే మన హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్దాం.
మీ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఎవరింటికి వెళ్ళారు? మీ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఎవరింటికి వెళ్ళారండి?
సరేరా, ఈవిడికి ట్యాబ్లెట్లు రాసేస్తారే. ఆగమ్మా ట్యాబ్లెట్లు ఇస్తాం. సరే కంపౌండరా,
ఏండి
మొన్న తెచ్చిన ట్యాబ్లెట్లు ఏమన్నా లండన్ నుంచి తెచ్చాను కదా ట్యాబ్లెట్లు,
ఏమున్నాయండి? ఏమీ లేవు. జ్వరం టాబ్లెట్ ఉంటే ఆవిడ ఎవరికో ఇచ్చాను.
జ్వరం ట్యాబ్లెట్లు ఇచ్చావా?
అది ఒకటే ఉంది, ఆ ఒకటి ఎవరికో ఇచ్చాను.
సర్లే అయితే మన అక్కడ రామకృష్ణ మెడికల్ జనరల్ స్టోర్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకురా.
ఏ ఆగా
డాక్టర్ గారండి ఇదిగోండి.
సరే మందులు వస్తాను, అక్కడికి వెళ్ళి తీసుకురారా.
మేరీ కూర్చో.
ఏరా కంపౌండరు,
ఏండి
మొన్న తెచ్చిన ట్యాబ్లెట్లు
ఏండి
అయిపోయినాయి అయ్యి.
అది ఒకటే ఉంటాడు ఎవరికో ఇచ్చానండి.
సర్లే సర్లే అయితే ఈవిడికేంటి తలనొప్పిగా
ఈవిడికి విరోచనాలు విరోచనాలు.
ఈ రసనాలా? సర్లే అయితే.
అమ్మగారండి, మీ డాక్టర్ గారికి వినిపించదా?
ఏమ్మా లండన్లో చదివి వచ్చారమ్మా, వినపడదు. ఎందుకు వినపడదు?
ఆ,
ఎరా ఏదో అన్నారు ఏంటి నా గురించి?
మిమ్మల్ని పొగుడుతున్నారా?
అమ్మగారండి, అమ్మగారు ఒక డౌట్ అమ్మగారు.
ఏంటి?
ఏం చదువుకున్నాడండి డాక్టర్ గారు?
లండన్లో చదివచ్చారు. ఏం చదివారంటే ఏం చెప్పను, అది
మాకు తెలియదు కదండి, మేము పల్లెటూరులో ఉన్న వాళ్ళం కదా, అందుకేనండి.
నన్ను తిడుతున్నారేంటో మీరు?
మిమ్మల్ని పొగుడుతున్నారు పొగుడుతున్నారు.
పొగుడుతున్నారా?
ఆ
సరే అయితే ఇదిగమ్మా, పొద్దున పది,
ఉం.
మధ్యాహ్నం ముప్పై, సాయంత్రం యాభై.
అమ్మగారు, ఇన్ని టాబ్లెట్లు వేసుకుంటున్నాం కదా, ఉంటానా పోతానా?
ఉంటే రేపు పొద్దున్న మళ్ళీ రా, లేకపోతే మాని.
అంతేనా అమ్మగారు?
ఎరా ఏంట్రా మన గురించి ఎందుకు గొప్ప చెప్తున్నావు?
తెలియదు కదా.
మీ గురించి చెప్తున్నాను, పొగుడుతున్నానండి. ఎందుకు వినపడదు, జీతం ఇవ్వడు
జీతం కావాలి నీకు?
కావాలండి.
ఏంటన్నా?
ఏమనలే, జీతం జీతం అది వినపడదు వీడికి.
ఎరా కంపౌండరు, డబ్బులు ఇచ్చారా వెళ్ళిపోయారా?
ఏండి డబ్బులు ఇచ్చారండి,
ఇచ్చారా?
ఇచ్చారండి.
ఏరా మరి?
మీరే తీసేసుకున్నారుగా. ఏంటమ్మా ఏం కావాలి?
డాక్టర్ గారు ఉన్నారా?
ఉన్నారు. ఏంటి నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
తలనొప్పి వస్తుంది.
ఆ తలనొప్పి వస్తుందా?
తలనొప్పు. ఉమ్.
సరే ఒక నిమిషం ఆగు. అలా కూర్చో. డాక్టర్ గారండి, వీడికి అంత మానం, ఈ చెవుడోడు ఎలాగ డాక్టర్ అయ్యాడో ఏంటో.
ఎరా ఏంట్రా మన గురించి ఏదో గొప్పలు చెప్తున్నా?
కొత్త పేషెంట్, కొత్త పేషెంట్ వచ్చింది.
కొత్త ఏంటి వచ్చిందా?
కొత్త పేషెంట్, కొత్త పేషెంట్.
అర్జెంటుగా తీసుకురా.
చెప్పమ్మా.
డాక్టర్ గారు తలనొప్పి వస్తుందండి.
మెడనొప్పులా?
తలనొప్పు
మెడనొప్పులా నీకు?
తలనొప్పి చెప్పండి.
ఎరా కంపౌండర్ ఏదో అంటుంది చూడు,
ఇటు పెట్టుకుంటే వినపడద్దురా బాబా నీకు. ఏంటి డాక్టర్ గారు ఏంటండి?
ఏదో అంటున్నారు చూడు.
ఏమంటలే, ఆవిడకున్న బాధ చెప్తుంది.
మీ డాక్టర్ గారికి వినపడదా ఏంటి?
మెడనొప్పులా అమ్మా నీకు?
తలనొప్పి అండి,
మెడనొప్పులా
తలనొప్పు. మీ డాక్టర్ గారికి వినపడదా ఏంటి?
ఎందుకు వినపడదమ్మా? వినపడద్ది, బాగా వినపడద్ది, చెప్పు.
నీకు? మెడనొప్పులేగా?
తలనొప్పి అండి.
ఒక్కసారి ఆగు, చెక్ చేద్దారు. మెడనొప్పులేగా నీకు?
మెల్లెప్పులు అంటలే, తలనొప్పు తలనొప్పు
అదేరా మెడనొప్పులే అంటున్నాను నేను.
తలనొప్పెరా.
మెడనొప్పులేగా, నువ్వు కంగారు పడుకుని నేను చూస్తాను మెడనొప్పులకి.
తలనొప్పి అంటే చెవులో చూస్తున్నారండి.
చెప్పరా మన గురించి.
చెప్తున్నానండి.
తలనొప్పండి
మెడనొప్పే కదమ్మా, నువ్వు కంగారు పడుకో, చూస్తున్నాను.
మీ డాక్టర్.
బీపీ పర్లేదమ్మా. సర్లే ఈవిడితో తమ్మాయించుకుని మందులు రాసి పంపించేద్దరే.
అలాగేనండి.
తలనొప్పి అంటే తంబ వేయించుకుంటున్నారండి.
అమ్మా రాబోయే రోజుల్లో అలాగే చూస్తారు.
అమ్మా నేను లండన్ నుంచి వచ్చాను. లండన్లోనే ఎఫ్ఆర్ఎస్సి లండన్ చదివాను.
ఇది పెట్టుకోండి, ఆవిడనే మాట మీకు అర్థమవుతుంది.
మెడనొప్పులే కదమ్మా రాత, నువ్వు కంగారు పడుకో. తమ్మయ్యమ్మ నువ్వు తమ్మాయి.
తలనొప్పి అంటే తంబ వేయించుకుంటున్నారండి డాక్టర్ గారు.
రాబోయే రోజుల్లో అలాగే చూస్తారమ్మా. ఈడేం డాక్టరు,
ఈడేం డాక్టర్ ఏంటో మరి, ఈడేం డాక్టర్ ఏంటో మరి.
అమ్మా నీకేంటి మెడనొప్పులే కదా నేను చూసేది, నేను చూస్తాను కదా, నువ్వు కంగారు పడుకో.
తొందరగా తగ్గేలాగా చూడండి.
నేనే తగ్గిద్ది, నువ్వు చూపించుకో.
ఎరా ఏదో అంటున్నాను మన గురించి,
ఏమనలేదండి మీ గురించి, పొగుడుతున్నాను.
పొగుడుతున్నావా? సరే
ఎప్పుడు ఇస్తారో.
ఏ కూర్చోండి రా. ఏ.
సరేరా. ఈడు బీపీ వచ్చేపటికి ఐదు వందలు ఉందిరా. ఈవిడికి మెడనొప్పులే కదా. మొన్న ఆ రామకృష్ణ మెడికల్ జనరల్ స్టోర్ డబ్బు తెచ్చా కదా మెడికల్, అవి ఏమన్నా మిగిలిన ట్యాబ్లెట్లు
ఏం మిగలలేదు, అసలు ఏమీ లేవు, ఇవ్వనన్నారు అక్కడ.
ఏరా
మా డబ్బులు ఇవ్వలేదు మీరు అక్కడ, మీరు ఇవ్వలే, జేబులో పెట్టేసుకుని వెళ్ళిపోయారు.
డబ్బులే లేదా? సరే అయితే అక్కడ మోసే జనరల్ స్టోర్ ఉంటుంది దాని పక్కనే, అక్కడికి వెళ్ళి తీసుకురా, మందులు రాస్తాను వీడికి.
అలాగేనండి.
బీపీ ఎంత ఉందమ్మా?
ఏంటమ్మా ఏంటి?
బీపీ ఎంత ఉంది?
బీపీ ఐదు వందలు, Sugar zero.
షుగరు?
సర్లే వీడికి మందులు రాస్తాను. సరేరా మోసే జనరల్ స్టోర్కి వెళ్ళి ఆడికి కనిపించకు మళ్ళీ రామకృష్ణకి, మా షాపు దగ్గర రాలేదంటాడు.
ఏండి? అలాగా, అలాగేనండి.
సరే సరే మోసే జనరల్ స్టోర్కి వెళ్ళు.
నాకు జీతం ఎప్పుడు ఇస్తారండి?
ఏంట్రా సన్మానం చేస్తావా?
ఇది వినపడదు. జీతం జీతం
సన్మానం ఎప్పుడు చేస్తావురా?
చేస్తారు, బాగా చేస్తారు, కంగారు పడకండి.
సరేరా ట్యాబ్లెట్లు రాస్తాను, తీసుకెళ్ళి తీసుకురా. వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకురా. ఆ మోసే జనరల్ స్టోర్కి వెళ్ళరు, రామకృష్ణ దగ్గరికి వెళ్ళకో.
అలాగేనండి, అలాగే.
ఆ టాబ్లెట్లు ఎలా వాడాలో అడుగు చెప్పు కొంచెం.
అలాగేనండి. పొద్దున్న యాభై, సాయంత్రం నలభై, మధ్యాహ్నం తెల్లారు ఉంటే మామూలుగా వచ్చి ఇక్కడికి, లేకపోతే లేదు.
ఇన్ని టాబ్లెట్లు వేసుకుంటే బతుకుతారా నేను?
అమ్మ ఉంటే రేపు పొద్దున రా, లేకపోతే లేదు.
ఏంట్రా మన గురించి ఏదో గొప్పలు చెప్తున్నా,
మీ గురించి ఎప్పుడు గొప్పలే చెప్తానండి.
సన్మానం చేస్తా అంటారా?
బాగా చేస్తారు. ఇది పెట్టుకోరా బాబా, నేను పెట్టలేక వస్తున్నాను.
జీతం జీతం
అయ్యగారు జీతం ఇవ్వండి.
సన్మానమేగా?
జీతం ఇది వినపడదు, అస్సలు వినపడదు. ఈడేం డాక్టరో ఏంటో, నేను కంపౌండర్.
పొద్దున్న నలభై సాయంత్రం యాభై అయినా వేసుకునేది.
అలాగేనమ్మా.
సర్లే.
వేసుకో అమ్మ, ఉంటే రేపు పొద్దున్న రా, లేకపోతే లేదు.
సరే అండి.
Fee fee.
అమ్మా ఫీజు అమ్మా ఫీజు.
డాక్టర్ గారండి ఫీజు ఇచ్చారు, మరి తీసుకోమంటారు నన్ను?
అసలే రామకృష్ణ మెడికల్ జనరల్ డబ్బులు ఇవ్వాలి, తర్వాత ఇస్తాను లేరా.
జీతమండి, బట్టలు కూడా కొనుక్కోలేదు పండక్కి.
సరే సరే కొనుక్కుందా.
ఇది అస్సలు వినపడదు.
మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఏంట్రా ఇలాగైపోతున్నారు, ఎవరు వస్తలేదురా మన దగ్గరికి.
లండన్లో చదువు వచ్చారు కదండి,
ఏంట్రా అంటున్నావు?
లండన్లో చదువు వచ్చారు కదండి, వస్తారు, కంగారు పడకండి.
సన్మానం చేస్తానంటున్నావా?
అది చేస్తారు, కంగారు పడకండి.
ఇల్లు చూడు బయట ఎవరైనా వచ్చారు.
ఆ,
డాక్టర్ గారు డాక్టర్ గారు అమ్మ డాక్టర్ గారు ఉన్నారమ్మా?
ఆ, ఉన్నారమ్మా. ఏంటి?
నడుము పోటమ్మా.
అవునా, ఉమ్, కూర్చోండి.
ఆ.
డాక్టర్ గారిని పిలు, డాక్టర్ గారి దగ్గరికి రండి. డాక్టర్ గారండి,
ఏంట్రా
మాట వినపడతలేదు వీడికి. డాక్టర్ గారండి,
చెప్పమ్మా చెప్పు. ఏంటి
కొత్త పేషెంట్ వచ్చిందండి.
సుబ్బారావు వచ్చాడా?
కొత్త పేషెంట్ వచ్చిందండి.
ఇంటి అందరూ సుబ్బారావునా?
కొత్త పేషెంట్ కొత్త పేషెంట్ వచ్చింది.
మీరు ఇంటి అందరూ సుబ్బారావు వచ్చి లేదని చెప్పరా, అవి డబ్బులు ఇవ్వాలి.
కొత్త పేషెంట్ వచ్చిందండి. కొత్త పేషెంట్ వచ్చిందండి.
సుబ్బారావునా?
కొత్త పేషెంట్ వచ్చిందండి మన హాస్పిటల్కి.
సుబ్బారావు అయితే నేను అయితే లేనని చెప్పు, పేషెంట్ అయితే రమ్మను.
ఏమ్మా మీ డాక్టర్ మీ డాక్టర్ కాదు, మీ డాక్టర్ గారికి వినపడదా ఏంటమ్మా?
అలాగేనండి. ఎందుకు వినపడదమ్మా, బాగా వినపడద్ది. అదిగో మిషన్ ఉందిగా.
అదే లండన్లో చదివారంట కదా, మా ఊళ్ళందరూ చెప్తుంటే అందుకే వచ్చానమ్మా నర్సు గారు.
ఆ, ఏంటో ఏం
ఎరా కంపౌండరు ఆవిడ ఏదో అంటుంది, తిడుతుందండి.
ఇది పెట్టాను కదండి, వినపడదు, ఇప్పుడు మాట్లాడండి.
ఏమ్మా ఏంటి చెప్పు నీ బాధ ఏంటి?
నడుము పోటండి డాక్టర్ గారు,
గ్యాస్ నొప్పా?
నడుము పోటండి డాక్టర్ గారు.
గ్యాస్ నొప్పినా?
నడుము పోటండి.
ఎరా కంపౌండర్ వాడు ఏదో అంటుందిరా.
ఏంట్రా బాబా నువ్వేం డాక్టరు నేనేం కంపౌండర్ రా బాబా. ఏంటి డాక్టర్ గారండి?
అదేంటండి చెవిలో పెడుతున్నారు పద్దాక అత్తమాను?
ఏం కాదండి, అది మిషన్ అండి,
ఆ? చెవిడి మిషనా?
బాగానే పనిచేద్దండి. ఆయన బాగా ఇస్తారు మందులు.
ఎరా ఏంటి ఏదో మాట్లాడతారు మీరిద్దరు,
అవునా?
మీ గురించి గొప్పలు చెప్తున్నానండి, పొగుడుతున్నాము.
సన్మానం చేస్తారంట.
ఏమో నాకు ఈ డాక్టర్ గారు అనిపిస్తే అదే నడుము పోటు వచ్చేస్తుంది, బాగా లాగేస్తుందని వచ్చానండి.
ఏంటమ్మా నీ ప్రాబ్లం ఏంటి చెప్పమ్మా. గ్యాస్ నొప్పి వస్తుంది నీకు,
ఆ, నడుము పోటు వచ్చేస్తుంది డాక్టర్ గారు.
కిడ్నీలో రాలా ఏంటో కంపౌండర్ అర్థమవుతలేదురా.
అర్థం ఎలాగవుతుందండి, ఇది పెట్టుకుంటే అర్థమవుతుంది. ఏం డాక్టరో ఏంటో ఈడు. ఏంటి డాక్టర్ గారు, ఈడికో పేషెంట్.
ఎరా ఏదో అన్నావు నన్ను.
పొగుడుతున్నానండి, ఇది పెట్టుకున్నారు కదా ఇప్పుడు చెప్పండి.
ఏమ్మా ఏంటమ్మా నీ గ్యాస్ నొప్పి అని చెప్పు.
డాక్టర్ గారు మీకు ని- నేను ఉత్తమేమో కానీ మీకు చెప్పలేక నాకు ఇంకా చిరాకు వచ్చేస్తుంది, ఇంకా రోగాలు ఎక్కువైపోయేలాగా. నడుము పోటు వచ్చేస్తుంది, పోటు తీపి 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 తెస్తుంది నడుము.
నడుము పోటు వస్తుందా? సరే అమ్మా సరే ఒకసారి ఆగు.
మా మసాలాలు తినవద్దని చెప్పు.
ఆ, ఏంటి డాక్టర్ గారు తల చూస్తున్నారు ఏంటి నడుము చూడకుండా? నడుము నొప్పి అంటే
ఈడేం డాక్టరో ఏంటో తల చూస్తున్నాడు నడుము నొప్పి అంటే.
ఎరా గ్యాస్ నొప్పినా?
తలనొప్పి అండి, తలనొప్పి
నువ్వే కదరా గ్యాస్ నొప్పి అన్నా?
కాదురా బాబు, తలనొప్పి రా బాబా.
గ్యాస్ నొప్పి కదా తల్లి నీకు?
డాక్టర్ గారండి ఇప్పుడు బాగా వినపడద్దు, బాగా చెప్పండి.
ఏమ్మా గ్యాస్ నొప్పి నీకు?
నడుము నొప్పి అండి.
నడుము నొప్పి అండి.
ఏంటి తల చూస్తున్నారు ఏంటి?
ఏం పర్లేదమ్మా, బేగా తగ్గిపోద్ది, కంగారు పడకు.
ఆ, తల చూస్తారా? అమ్మో ఏమో మరి డాక్టర్ గారు బాగా చూస్తారని వస్తే తల తల చూస్తున్నారు.
ఏమ్మా నీ గ్యాస్ నొప్పి ఏమి లేనట్టుంది.
ఈడేం డాక్టర్ గ్యాస్ నొప్పి అంటున్నాడు ఏంటి నాకు అర్థం కావట్లేదు. నడుము నొప్పి అండి డాక్టర్ గారు. నడుము అమ్మ మిషన్ ఊడు మిషన్ ఊడిపోతుంది, చే- సరిగ్గా పెట్టమ్మా.
గ్యాస్ నొప్పి లేదమ్మా నీకు, మిషన్ చూస్తుంది కదా ఇక్కడ. గ్యాస్ నొప్పి అయితే ఏమీ లేదమ్మా.
ఆ.
ఒకసారి బీపీ చెక్ చేస్తారు ఇవిడికి.
ఏంటి మోకాళ్ళు చూస్తున్నారు ఏంటమ్మా బీపీ? లండన్లో చదివారంట, ఎఫ్ఆర్సిఎస్ అంట.
అలాగే చూస్తారమ్మా రాబోయే రోజుల్లో అలాగే.
రాబోయే రోజుల్లోనా?
ఈవిడ బీపీ ఎనిమిది వందల అరవై,
ఆ
షుగర్ వచ్చేపాటికి నూట పది.
మనిషి ఉంటారంటారా?
చూద్దారా తర్వాత, ఇప్పుడు ఇవన్నీ చెక్ చేయాలి కదా.
కాదండి, మీ ట్యాబ్లెట్లు కొంటారంటారా?
చూద్దారు చూద్దారు.
అలాగేనండి.
ఈ పలస వచ్చేపాటికి ఎనభై ఆరు ఉందిరా.
ఓయ్
ఇప్పుడు గ్యాస్ నొప్పి అది ఏంట్రా ఇప్పుడు ప్రాబ్లం?
నడుము నొప్పి అండి, నడుము నొప్పి అంట.
నడు నొప్ప? ఓ ట్యాబ్లెట్లు రాసి పంపించేస్తారు అయితే.
అలాగేనండి.
గ్యాస్ నొప్పి అంటే నడువు నొప్పి, నడువు నొప్పి అంటే గ్యాస్ నొప్పి అంటున్నాడు. ఈడేం డాక్టరు ఏంటో.
ఏరో ఏదో అంటున్నావు,
నిన్నేమంటలేదండి,
సన్మానం చేస్తున్నారా మొన్న?
చేతారంటండి త్వరలోనే, కంగారు పడకండి, అది ఉంటది.
సరే రే, వీడికి మందులు రాస్తాను. ఎరా మొన్న ఎవరో తలనొప్పి అన్నారు కదా, మందులు ఏమైనా మిగిలియా?
అండి ఆ రెండు ఉంటే ఆవిడకే ఇచ్చాను, మళ్ళీ వచ్చింది ఈవిడే.
ఎవరికి ఈ రోజు మళ్ళీ ఆవిడకి ఇచ్చావు తలనొప్పి మాటలు?
మీరే ఇమ్మన్నారు, ఆవిడకి ఇచ్చాను. మీరు అంత గొప్ప డాక్టర్ గారండి, మీరు గొప్ప డాక్టర్ గారు అంటున్నా.
ఏదో అంటున్నారా నన్ను? సరే సరే అయితే ఈవిడికి ఏంటి గ్యాస్ నొప్పిగా?
నడుము నొప్పి అండి, నడుము నొప్పి.
సరే అయితే గ్యాస్ నొప్పి ట్యాబ్లెట్లు రాస్తాను, మూడు పూటలు వాడమని చెప్పు.
అలాగేనండి. ఏమి డాక్టరు ఏంటో ఈడు.
ఎరా ఏదో అంటున్నావు?
మిమ్మల్ని పొడుగు పొగుడుతున్నానండి.
ట్యాబ్లెట్
మిషన్ మళ్ళీ ఊడిపోయిందండి.
సరే వెళ్ళి ట్యాబ్లెట్లు అవి తీసుకురా, ఆవిడ కూడా వస్తారు.
మొన్న వాళ్ళు ట్యాబ్లెట్లు తెమ్మన్నారు కదా అక్కడ రామకృష్ణ మెడికల్ షాప్లోను, డబ్బులు ఇమ్మంటున్నారండి, ఊరుకుంటలేదు.
నేను అడిగితే లేదని చెప్పురా.
నన్ను తిడుతున్నారండి.
డాక్టర్ గారు లండన్లో ఉండని చెప్పు.
నాకు జీతం ఇవ్వడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వడు ఈడు.
వీడేం డాక్టర్
ఈడేం డాక్టర్ గాడో ఏంటో. ఇగోండి,
ఏరా అమ్మా, నీకు గ్యాస్ నొప్పి,
నడుము నొప్పి అండి.
బీపీ వచ్చేప్పటికి ఎనిమిది అరవై ఉందమ్మా.
ఎనిమిది అరవై.
షుగర్ వచ్చేప్పటికి షుగర్ వచ్చేప్పటికి నూట పది ఉందమ్మా. నీకు పలస వచ్చేప్పటికి తేడాగా ఉందమ్మా. మరి ఏంటో
అదేం వెళ్ళలేమండి. మంచి రాయండి.
బిళ్ళలు ఇస్తానమ్మా, మంచి బిళ్ళలు రాస్తున్నాను. ఇప్పుడు వేసుకుంటే తెల్లారు లేచి నుంచి ఉంటావమ్మా.
సరే
తెల్లారి లేచి నుంచి ఉంటుందో లేకపోతే తెల్లగా ఉంటుందో.
ఏదిరా అన్నా, ఏది
ఏం కాదండి, పొగుడుతున్నాను మిమ్మల్ని,
పొగుడుతున్నావా?
సన్మానం చేద్దామని.
సరే సరే అయితే నువ్వు లేచి నుంచి ఉంటావమ్మా తెల్లారకుండా. నేను నీకు మంచి మందులు రాశాను.
సరేనండి.
సరే కంపౌండరు జ్వరం టాబ్లెట్లు ఏమైనా తెచ్చింది
ఏండి కిరోసినాల్ టాబ్లెట్లు తెచ్చానండి.
అలా చెప్పుకో, నిన్ను నన్ను కొడతారు.
అలాగేనండి.
ఏంటండి డాక్టర్ గారు అంటున్నారు, నర్సు గారు డాక్టర్ గారు ఏంటో అంటున్నారు?
ఏమంటలేదమ్మా, మంచి మందులు మంచి మందులు రాస్తున్నాం
మంచి మందులు రాస్తామమ్మా మీకు.
మంచి మందులు రాస్తారా?
అంటున్నారు.
మిషన్ ఊడిపోయిందండి మళ్ళీ.
సరే అమ్మా మందులు రాస్తున్నాను. సరే అయితే ఇదిగో అమ్మా, వారానికి రెండు ట్యాబ్లెట్లు వేసుకో.
సరేనండి.
గురువారం మూడు, లక్షవారం నాలుగు, ఆదివారం వచ్చేవాడికి ఒక ఇరవై వేసుకో అమ్మా.
ఒకసారి ఇరవై వేసుకోవాలా డాక్టర్ గారు?
ఏంటి ఇన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటే ఉంటుందంటారా పోద్దంటారా?
ఏదో అంటున్నావురా?
ఇన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటే ఉంటుందంటారా పోతుందంటారా?
తర్వాత చూద్దాంలేరా,
లేకపోతే
ఏదో ఒకటి చేస్తారు.
సన్మానం చేస్తారు.
సరే సరేరా. ఇదిగో అమ్మా, చెప్పాను కదా, ఆ రకంగా వాడమ్మ మరి.
ఎలాగండి? ఏంటండి ఇంతలా ఉన్నాయి టాబ్లెట్లు పెద్ద పెద్దగా?
నీకు లావు కావాలా తగ్గుతాం కావాలా?
ఏమో బెంగాలు కదండి.
మింగమ్మా, ఉంటే మళ్ళీ రా, లేకపోతే లేదు వెళ్ళు.
ఏమో డాక్టర్ గారికి ఏమో వినపడతలేదు, ఏమో ఎంతెంతలా ఉన్నాయి టాబ్లెట్లు, ఎలాగ మింగాలో ఏంటో అర్థం కావట్లే.
వినపడద్ది మింగమ్మా, పర్లేదు.
ఎరా ఏంట్రా కంపౌండరు సన్మానం చేస్తారండి ఎప్పుడు?
ఏండి చేస్తారంటండి? అది వాళ్ళు ముగ్గురు వచ్చాక మళ్ళీ చేస్తారంట మీకు.
ఏంటి మిషన్ మళ్ళీ ఊడిపోయిందండి చెవిలో నుంచి, ముందు మిషన్ పెట్టండి డాక్టర్ గారికి.
ఎరా ఏదో అంటున్నారా నన్ను?
పొగుడుతున్నారండి మిమ్మల్ని, ఏమంటలేదు.
ఏమో మరి ఇంతెంతలా ఉన్నాయి, ఊరు రోజుకేమో ఇరవై అంట.
తెల్లారకుండా లేచి కూర్చుంటావు అమ్మా, నువ్వు వెళ్ళు.
బాబు నాయన నేను ఉంటాను ఉండను.
సర్లే.
దగ్గర పెట్టుకో. అవి కూడా అయ్యి అయ్యి.
ఏమే అక్క, అసలు అక్కడికి వెళ్ళినప్పటి నుండి నాకు అసలు తగ్గుతలేదే అక్క. ఎన్ని మందులు వాడినా ఈ విరోచనాలు అసలు తగ్గుతలేవే అక్క. ఏం చేయాలక్క?
ఏంటి నాది అదే ప్రాబ్లమే, నడుము నొప్పి తగ్గలేదు ఎన్ని మందులు అన్న. ఆ డాక్టర్ గారు ఏమో ఎంతెంతలో టాబ్లెట్లు ఇచ్చాడా,
రక్షకుండు దయించినాడట మన కొరకు పరమ
నొప్పి తగ్గలేదే.
అక్క, గొర్రెపిల్ల సంఘం అట ఉందట కదా, అక్కడ ప్రసాద్ గారు అని పాస్టర్ గారు ఉన్నారు కదా, అక్కడికి వెళ్తే తగ్గుతుందట కదా అక్క, వెళ్ళొద్దామా?
రక్షకుండు దయించినాడట. రక్షకుండు దయించినాడు రారే గొల్లబోయులారా రక్షకుండు.
పిలుద్దామే అక్క పాస్టర్ గారిని. పాస్టర్ గారండి, పాస్టర్ గారండి.
అమ్మా చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా, మీ సమస్య ఏంటి? ఉమ్,
పట్టు. ఇవన్నీ జేబులో పెడతాడు ఒకటి.
ఓకే. ఉమ్,
ఏమో వేరే ప్రాబ్లం. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మాకు అసలు తగ్గలేదు. తగ్గకపోతే ఏమంటుంది, గొర్రెపిల్ల సంఘంలో గొర్రెపిల్ల సంఘం ఉందంట, అక్కడికి వెళ్తే ప్రార్థన చేసుకుంటే
అవునమ్మా,
మైక్ పని చేయట్లేదు చూడు, రెడ్ది.
ఏసయ్య స్వస్థపరుస్తాడంట. అలాగని మీరు వచ్చారండి మాటలో.
అవునమ్మా, దేవుడే పంపించాడమ్మా నన్ను.
ఓకేనండి పాస్టర్ గారండి.
ఇక్కడ గొర్రెపిల్ల సంఘం ఉందమ్మా, మీరు ప్రతి ఆదివారం చర్చికి రావాలి, అర్థమైందా?
ఆ మైక్లో చెప్పు.
సరే అమ్మా, మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. దేవా స్తోత్రం ప్రభా, మహాగణుడా సర్వోన్నతుడా నీకే వందనాలు ప్రభా. ఇదిగో నానా తండ్రి, ఇదిగో నీ బిడ్డలు నీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభా. తండ్రి, ఇదిగో నైనా వీళ్ళు ఏ సమస్యలతో అయితే నైనా వాళ్ళు నైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాటన్నిటి నుంచి మీరే విడిపించమని అడుగుతున్నాను ప్రభా. మీరే సహాయం చేయండి, ప్రతిదీ మీరే స్వస్థపరిచి యెహోవా నేనైనా సెలవిచ్చారు కాబట్టి మీరే సహాయం చేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
పాస్టర్ గారండి, ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా తగ్గలేదండి.
మీరు దిగరా కిందకి? కింద కూర్చో, కింద కూర్చో
అవునమ్మా,
ప్రతి వారం మీ గుడికి వస్తామండి, మీ చర్చికి వస్తామండి.
రాజ్.
ఏమి అక్కలారా, ఏమే ఏమే
అవునా, ప్రతి వారం రండి అమ్మా, ఇక్కడే ఉందమ్మా, మీరు ఖచ్చితంగా రావాలి.
కూర్చోండి కింద కూర్చోండి.
చెప్పరండి అక్కలారా, మీరు కూడా చెప్పండి పాస్టర్ గారికి వస్తాం.
కూర్చోరా పైకి ఎక్కండి లేకపోతే.
వచ్చే వారం మీ చర్చికి వస్తామండి.
రండమ్మా, దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని స్వస్థపరుస్తాడమ్మా. మీ బాధలున్నా ఏమున్నా యేసయ్య స్వస్థపరుస్తాడు. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితమే ఆ కల్వరి శిలువలో మరణించి పాపులను రక్షించడానికి ఆయన ఈ భూలోకానికి వచ్చాడమ్మా. మీరందరూ మీకున్న ప్రతి సమస్యలు ఆయన మిమ్మల్ని తీరుస్తాడు. ఖచ్చితంగా మీరు ప్రార్థనకు రండమ్మా. సరే అమ్మా, వందనాలమ్మా, వందనాలమ్మా.